కాలంలో నిలబడదామని, స్వతంత్రం ఇద్దామని ఆనాడే భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు ఒక పార్లమెంట్ లో ఒక బాంబు రూపంలో ఒక పాంప్లెట్ వేయడం జరిగింది. దాని తర్వాత బ్రిటిష్ వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. తన తండ్రి భగత్ సింగ్ వాళ్ళ తండ్రి వచ్చి క్షమాభిక్ష అడిగితే కూడా లేదు, క్షమాభిక్ష నేను అడగను, బ్రిటిష్ వాళ్ళ కాళ్ళ కింద నేను లొంగను అని చెప్పి ఉరికొమ్మైన నవ్వుకుంటూ చిరునవ్వుతో వేలాడతానని తెలియజేసి ఆ ఒక ఉరికొమ్మం ఎక్కడం జరిగింది. ఆనాడు సావర్కర్ వీళ్ళతో పాటు ఉన్నాడు. ఆనాడు సావర్కర్ ఏం చేసిండంటే ఈ యొక్క బ్రిటిష్లకు లొంగిపోయి వాళ్ళకు తొత్తుగా మాట్లాడి ఒక దేశ ద్రోహిగా మారి ఒక భగత్ సింగ్ ని, రాజగురుని, సుఖదేవుని ఉరితీసేంత వరకు తను అండ ఉన్నాడు. కానీ ఈనాడు దేశంలో ఎక్కడ జరిగినా మహిళల మీద అనేక మంది విద్యా వ్యవస్థలో గాని అనేక పేదలలో గాని ఈ యొక్క ఇప్పుడున్న ప్రభుత్వాలు దోపిడీ చేస్తున్నారు. ఏ విధంగా అంటే తమ ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చకుండా భగత్ సింగ్ అంటే బనేగా, బనేగా అంటే Bhagat Singh guarantee employment act అంటే ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ యాక్ట్ కేంద్ర ప్రభుత్వము ఏడాదికి ఏడాదికి కోటి ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ ఇప్పటి వరకు ఎలాంటి ఉద్యోగాలు లేకుండా మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఆనాడు కేసీఆర్ నీరు, నిధులు, నియామకాలని కొట్లాడి తెచ్చుకున్నప్పుడు ఏడాది లక్షన్నర ఉద్యోగాలు ఇస్తున్నాడు. తను కూడా పోలీస్ శాఖకు మాత్రమే ఉద్యోగాలు వేయడం జరిగింది. కాబట్టి ఇక్కడున్న ప్రజలు గాని, దేశంలో ఉన్న ప్రజలు గాని, తెలంగాణ ప్రజలు గాని ఒకసారి గమనించిందిగా తెలియజేస్తున్నాను. బనేగా అంటే Bhagat Singh guarantee employment act ఎప్పుడైతే యువకులకు ఎంప్లాయ్మెంట్ ఎప్పుడైతే వస్తుందో ఈ యొక్క మానభంగాలు గాని, ఈ యొక్క దోపిడీలు గాని, ఈ యొక్క సమాజంలో జరుగుతున్న అత్యాచారాలు గాని తగ్గడానికి ఆస్కారం ఉంటది. కాబట్టి ఎమ్మటే కేంద్ర ప్రభుత్వము తక్షణమే ఈ యొక్క బనేగను కేంద్ర ప్రభుత్వము పార్లమెంట్ లో అమలు చేయాలని కోరుతూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల వర్ధంతి ఘనంగా సిపిఐ కార్యకర్తలుగా, ఏఐఎస్ఎఫ్ కార్యకర్తలుగా, ఏఎఫ్ కార్యకర్తలుగా మేము ఘనంగా నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ యొక్క చారగొండ మండల కేంద్రానికి రావడం జరిగింది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేసి ముగించుకుంటున్నాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.